కడుపులో సకల లోకములు బుట్టెనులావు, రొమ్ముపై లక్ష్మి మరొకటి బరువు. శ్రమలేక నీవన్నీ సవరించుకొన్నావు, ఇంత కోర్చిన దైవమెవ్వరయ్యా? ఇట్లు నీవుండంగ ఎగిసే గరత్మంతుడతడు నీ వాహనమై చరించే. నీ బలంబైన వర్ణింప శక్యమే కాదు, నిన్ను మోసిన పక్షి నిన్న తరమా? నిన్నొకనిగాక నీవెత్తుకొన్న బరువు రెండిటిని మోసి నతడెంత దండివాడో. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ.
భావం: ఓ నరహరి, నీ కడుపులో సకల లోకాలు జన్మించాయి. అవే బరువైనవి. వాటితో పాటు వక్షస్థలంపై మహాలక్ష్మిని ఉంచుకున్నావు. శ్రమ అనుకోకుండా ఇవన్నీ సవరించుకున్నావు. ఇంతటి బరువు మోసే దైవం ఇతరులు ఎవరున్నారు? నీవు ఇలా ఉంటే గాలిలో ఎగిరే గరత్మంతుడు నీ వాహనమైనాడు. నీ బలాన్నే వర్ణించడం ఎవరి తరం కాదు. అలాంటిది నిన్ను మోసిన పక్షిని ఎన్నడం తరం అవుతుందా? నీ బరువును, కడుపులోని లోకాల బరువును రెండింటిని మోసిన దండివాడు గరత్మంతుడు అంటూ వ్యంగ్యంగా స్వామి యొక్క స్వరూపాన్ని, స్వామి లీలలను విచిత్ర కోణములో స్తుతిస్తాడు. ఇలాంటి రచనలో అందెవేసిన చేయి శేషప్ప.